నమస్తే సార్, మీ పేరండి?
జి మహేష్.
మహేష్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
కాలేజీలో టీచింగ్ చేస్తాను.
ఓకే సార్, మీది ఇక్కడ లోకల్ అండి, వైజాగ్ మీది?
లోకలే.
ఓకే సార్, ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? పర్టికులర్గా మీరు టీచర్స్కి ఎవరు బాగుంటారు? ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ గారి కూటమి ఉంది, అటు పక్క jagan గారు ఉన్నారు, ఇటు ఎవరు బెటర్ అంటారు?
అంటే jagan వల్ల మరి అవ్వదని మా అందరూ ఒపీనియన్ నాకు వినిపిస్తూ ఉంది. కాబట్టి ఆయన వల్ల ఆయనకి ఈ రాష్ట్రం మీద అవగాహన లేనట్టుగా ఉంది. పెద్దగా ఎలాంటి డెవలప్మెంట్ లేవు, ఎలాంటి ఉద్యోగాలు క్రియేట్ చేయలేదు. అనవసరంగా అప్పులు కాస్త ఇంకొంచెం మూడింతలు చేశాడు. తర్వాత మాకు ఆయన వల్ల ఏమీ నమ్మకం లేదు.
ఓకే, ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా సార్, పథకాలు ఉపయోగపడతాయి అంటారా, లేదంటే వాళ్ళకి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడం బెటర్ అంటారా?
పథకాలది ఏముందండి, 4 రోజులు తింటారు, ఆ తర్వాత అయిపోద్ది. ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఏదో ఒకటి వాళ్ళు స్వయంగా వాళ్ళు ఉపాధి చేసుకునేలాగా ఏదో చేస్తే ఉంటుంది. కానీ పథకాలు ఏముంది, 4 రోజులు తింటారు, అవి ఏదో తీసుకుంటారు, ఖర్చు అయిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ మొదటికి వస్తుంది కదా. అదే ఏదో ఉపాధి ఏదో చూపించారంటే అది స్టాండర్డ్గా చాలా కాలం ఉంటుంది కదా. ఆ పేరు కూడా ఆ ప్రభుత్వాలకు ఉంటాయి కదా. అంతేగాని ఈ పథకాలు ఏవో స్కీమ్ ఇచ్చేసి అవేవో ఆ పెన్షన్ అని అదని ఆ ఫండ్ ఏదో అమ్మఒడి అని ఇంకేవో ఆ స్కీములు ఇచ్చేసి ఆ డబ్బులు ఇచ్చేస్తే అవి ఎంతసేపు ఉంటాయి? వేసుకుంటారు, ఖర్చు పెడతారు, ఇంకేదేదో అవసరాలు వాడేసుకుంటారు. అక్కడితో సరి, మళ్ళీ మొదటిగా వస్తుంది, స్టార్టింగ్గా వస్తుంది ఆ ప్రాబ్లం అనేది. ఏదో జీవనోపాధి ఏదో క్రియేట్ చేసి రిలీవ్ అవుతున్న వందల మంది విద్యార్థులకి ఏదో జీవనోపాధి చూపించి ఏదో ఇండస్ట్రీలు పెట్టి కొంతమందికి జాబ్ ఇచ్చి ఏదో చేయడం వల్ల మనకి ఉపయోగం ఉంటుంది. కానీ అంతేగాని ఏదో ఈ స్కీములు ఇవన్నీ వాళ్ళని ఎక్కువ కాలం వాళ్ళని <clears throat> సంతోషంగా సుఖంగా ఉండేలా చెయ్యవు.
ఓకే సార్, ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి నిర్వహించి టీచర్ పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా ఒకసారి టీచర్ పోస్టులు భర్తీ జరిగింది సార్ ఈ 5 సంవత్సరాల్లో?
ఈయన హయాంలో నాకు తెలిసి జరగలేదు. ఎందుకంటే గతంలో ఉన్న డిఎస్సీలే ఇంకా అది ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. ఏదో వివాదాల్లో ఏవో సంథింగ్ ఏదో ఆగిపోయిన అవి కూడా రిక్రూట్మెంట్ కంటిన్యూ చేయలేదు. అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇంక చెప్పాలంటే ప్రస్తుతం ఈయన హయాంలో అయితే ఏమీ జరగలేదు.
ఓకే,
టీచింగ్ పోస్టులు ఏమీ భర్తీ చేయలేదు. ఏదో నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేసినట్లున్నాడు, అంతేగాని భర్తీ ఏమీ చేయలేదు.
అంతేనా?
గతంలో పెండింగ్లో ఉన్నవి చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే మాకు తెలిసిన ఫ్రెండ్స్ గట్టా ఎప్పుడో అది పెండింగ్లో ఉండిపోయిందంట. అది అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు దానికోసం.
సార్, మీ విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో సమస్యలు చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో పోరాడి కానీ, పార్లమెంట్లో గట్టిగా మాట్లాడి కానీ నిధులు సాధించగలిగిన సత్తా ఎంపీగా పోటీ చేసేవాళ్ళు ఎవరికి ఉంది? ఒక పక్క భరత్ గారు ఉన్నారు, మరో పక్క ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరికి కెపాసిటీ ఉందని మీరు అనుకుంటున్నారు?
చదువుదేముంది, ఝాన్సీ గారు ఏమో బాగా చదువుకున్నారని తెలుస్తూ ఉంది. చదువు కాదు కదా, అక్కడ అసెంబ్లీలో ఇక్కడ ఉన్న సమస్యల్ని బాగా మాట్లాడి దాని తాలూకు పరిష్కారాన్ని అక్కడ రాబట్టుకునే ఆ సత్తా ఉన్న వాళ్ళు కావాలి. కానీ ఝాన్సీ గారు ఏవో చదువుకున్నారు, ఏవో పిహెచ్డీలు ఎన్నో చేశారు, అవి కాదు కదా పబ్లిక్ కావాల్సింది. వాళ్ళకి ఉపయోగకరమైన అక్కడ నువ్వు సాధించి రాబట్టేలా ఉంటేనే కదా. భరత్ గారు ఆయన గతంలో ఏదో గెలిచారు ఒకసారి, తర్వాత ఆయన వల్ల మరి అనుకుంటున్నాం ఆయన వల్ల అవుతుందేమో అనుకుంటా. ఎందుకంటే ఆయన ఈ విద్యా వ్యవస్థకు సంబంధించిన అవగాహన ఉందని మేము అనుకుంటున్నాం. అది ఎంతవరకు అనేది తెలీదు. ఆయన వల్ల ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా ఐడియా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఆయన ఇంటర్వ్యూలు గట్రా గతంలో విన్నాను, దాన్ని బట్టి తెలుస్తూ ఉంది.